అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, చాలామందికి సంబంధం కుదురుతూ ఉంటుంది, కానీ దగ్గరికి వచ్చి చాలామంది అది చెడిపోతూ ఉంటుంది. చాలామంది పూజలు చేస్తూ ఉంటారు, వ్రతాలు చేస్తూ ఉంటారు, అయినా సరే సెట్ అవుతూ ఉండవు. దీనికి కారణం ఏంటంటారు? వాళ్ళ జాతకంలో ఏమైనా దోషం ఉండటం అంటారా? అసలు దీనికి కారణాలు ఏంటి, కాస్త వివరించండి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణీ నమోస్తుతే. ఓం గం గణపతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. వివాహాలకి లోటు లేకపోతే వివాహం కుదిరి దగ్గరగా వచ్చి కూడా చెడిపోవడము, లేకపోతే మొట్టమొదటి వచ్చిన తర్వాత బాగుంది, మీ అమ్మాయి బాగుందా లేకపోతే మీ అబ్బాయి బాగున్నాడు, మేము అన్నిటికీ ఓకే అయిపోయామండి, ఈ ఓకే అయినందువల్ల ఓకే అంటారు, తర్వాత మళ్ళీ కలిసిపోతుంది. అయితే దీనిని పూర్వజన్మ సుకృతాను ఫలితము అనేది ఒకటి, కుటుంబ విధానం ఒకటి ఎక్కువగా ముడిపడి ఉంటుంది. పూర్వజన్మ సుకృతాను ఫలితం ఉన్నది, కుటుంబ విధానం ఉంటుంది. కుటుంబ విధానాన్ని ముందుగా తీసుకుంటాం. మన కుటుంబంలో ఒక మేనత్త అనేది ఉంటారు, అబ్బాయికో అమ్మాయికో. మేనత్తలకు వివాహం ఆలస్యమైంది, ఆ మేనత్త సారం వచ్చిందిరా అని చెప్పుకోవడం అనేది జరుగుద్ది. సరే, ఇంకొక విధానం ఏంటంటే కుటుంబంలో ఎవరైనా దుష్కర్మలు, కుటుంబ సభ్యులలో ఎవరైనా దుష్కర్మలు అంటే ఏంటి? దుష్కర్మలు అంటే అనవసరంగా గొడవలు పడ్డము, వాళ్ళని వెళ్ళి శాపనార్థాలు పెట్టడము, లేకపోతే మర్డర్లు చేయడము, లేకపోతే మానభంగాలు చేయడము. దీని వలన ఏమవుద్దంటే ఆ యొక్క నష్టపోయిన వారి యొక్క కుటుంబ సభ్యులు బాధపడుతూ శాపనార్థాలు పెడతారు. ఆ శాపం కంపల్సరీగా తగులుతుంది. ఎవరు తగులుతుంది? ఈ కుటుంబంలో ఉన్న వాళ్ళు తగులుతుంది. ఈ కుటుంబంలో ఉన్న వాళ్ళకి తగిలినప్పుడు ఈ యొక్క వివాహాలు ఆగిపోతూ ఉంటాయి. అలాగే కుజదోషాలు ఉంటాయి. ఈ కుజదోష పరిహారాల వల్ల వివాహాలు అవుతాయి. అంటే జాతక ఫలితంగా కుజదోష పరిహారాలు కంపల్సరీగా చూసుకోవాలి. అలాగే సర్పదోషాలు ఉంటాయి. ఈ సర్పదోష విధానాల వల్ల జాగ్రత్తగా చూసుకోవాలి. సో ఇంకా చెప్పుకోవాలంటే చాలా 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 ఉన్నాయి. అవన్నీ చెప్పుకుంటే మనకు సమయం సరిపోదు. కాబట్టి వివాహం కాని వాళ్ళకి త్వరిత గమనాన్ని వివాహం జరగాలి అంటే ఏం చెయ్యాలి? ఎవరైతే నక్షత్రం ఉందో, అశ్విని భరణి కృత్తిక రోహిణి మృగశిర అన్నట్టుగా రేవతి నక్షత్రం దాకా 27 నక్షత్రాలు ఉన్నాయి. ఈ 27 నక్షత్రాలు ఎవరో ఒకరు జన్మించారు కదా. ఆ జన్మించిన నక్షత్రంలో జన్మించిన వారి జన్మ రోజు అంటే నక్షత్రం ఉన్న రోజు నాడు, అది ఏ వారం అవనండి, ఏ తిథి అవనివ్వండి, అవసరం లేదు. ఆ యొక్క రోజు నాడు ఒక వైట్ కర్చీఫ్ తీసుకోండి.
ఆ వైట్ కర్చీప్ని పసుపు నీళ్ళలో ముంచండి. దాని నీడను ఆరబెట్టండి. నీడను ఆరబెట్టాలి. ఈ లోపల ఆ కర్చీప్ దగ్గరికి అంటు తగలకుండా చూసుకోవాలి. అంటు అనేది తగలకూడదు, పరిశుభ్రతగా ఉండాలి. పరిశుభ్రతగా ఉండి సాయం సంధ్యా సమయంలో చంద్రోదయ వేళ అవ్వాలి. సాయం ఇదంతా పొద్దున్నుంచి చేసుకున్నారు. చంద్రోదయ వేళ నాడు చిన్న చిన్న గవ్వలు ఉంటాయి, వైట్ కలర్ గవ్వలు, తెల్లని గవ్వలు. ఆ గవ్వలు కొనండి. ఎన్ని కొనాలి? ఈ యొక్క జాతుకురాలో జాతకుడికి దోసిట ఎంతైతే ఉందో ఆ దోసిట నిండుగా గవ్వలు పోయండి. దోసిట నిండుగా గవ్వలు పోసి ఇష్టదైవాన్ని ప్రార్థించండి. మీ ఇష్టదైవం ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రార్థించండి. మనస వాచా కర్మణ ప్రార్థించి ఆ గవ్వలని ఆ యొక్క కర్చీప్లో వేసి మూట కట్టండి. మూట కట్టిన తర్వాత వాటిని లక్ష్మీ విధానంగా ఆలోచన చేసుకుంటే దేవుడి పీఠం దగ్గర కింద నేలకు తగలకుండా దేవుడి పీఠం దగ్గర పెట్టండి. దేవుడి పీఠం దగ్గర పెట్టిన తర్వాత మళ్ళా జన్మ నక్షత్రం రావాలి. దేవుడి పీఠం దగ్గర పెట్టేసి వదిలేయడం కాదు, ప్రతిరోజు దానికి ఒక ధూపాన్ని చూపించాలి. ఆ గవ్వల మూటకి జాగ్రత్తగా కింద పడకూడదు. ఆ ధూపాన్ని చూపించి ఆ గవ్వల మూటకి మళ్ళా జన్మ నక్షత్రం రావాలి. మరలా జన్మ నక్షత్రం వస్తే వచ్చిన రోజు నాడు కదంబ వృక్షం. కదంబ వృక్షం అంటే ఎక్కడుంది? కాశీలో ఉంది. కాశీ వెళ్ళి చేయాలంటే కష్టం. త్రిపురాంతకంలో ఉంది రెండో చోట, ఇంకెక్కడా లేదు కదంబ వృక్షం అన్నది. త్రిపురాంతకంలో బాలా త్రిపుర సుందరి గుడి ఉంది. కింద కొంచెం 2 కిలోమీటర్లు శివాలయానికి 2 కిలోమీటర్ల దూరంలో బాలా త్రిపుర సుందరి గుడి ఉంది. ఆ బాలా త్రిపుర సుందరి గుడికి వెళ్ళి ఆ అమ్మవారిని దర్శించి అక్కడ కుంకుమార్చన చేపించి కుంకుమతో పూజ చేపించండి. ఆరావళి అనే కుంకుమతో అక్కడ పూజ చేపించండి. ఈ యొక్క కదంబ వృక్షం దగ్గరికి గవ్వల మూటను పట్టుకొచ్చి ముమ్మారు ప్రదక్షిణ చేసి నమస్కరించి, బాలా త్రిపుర సుందరి అంటే అమ్మవారి యొక్క కళ్యాణ తత్వానికి ఉపయోగపడేది కాబట్టి ఆ కదంబ వృక్షానికి గవ్వల మూటని అక్కడ కట్టండి. కట్టి అక్కడ 10 నిమిషాలు కూర్చోండి. ఏదైనా మీరు వెళ్ళే ముందే ఏదైనా పలహారాన్ని చేసి పట్టుకెళ్ళండి, ఉపయోగపడేది. అంటే ఏంటంటే గోధుమ పిండితో కానీ, లేదంటే చక్కెర పొంగలు కానీ, పులిహోర కాదు చక్కెర పొంగలు కానీ, ఇలాంటి తీపి పదార్థాన్ని పట్టుకెళ్ళి అక్కడున్న భక్తులకి పంచండి. ఓ 10 నిమిషాలు కూర్చోండి, ఆ తర్వాత నమస్కరించుకోండి. తిరిగి ఇంటికి వచ్చి శ్రీశైలంలో దర్శనం చేసుకుని, దగ్గరలో ఉంది కాబట్టి మళ్ళీ హైదరాబాద్ వాళ్ళకి చెప్తున్నాను, శ్రీశైలంలో దర్శనం చేసుకోండి. ఆ తర్వాత ఉమామహేశ్వరం అనే ఊరు ఉంది. శ్రీశైలం నుంచి కొండ ఘాట్ రూట్ దాటిన తర్వాత ఆ ఉమామహేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకోండి. అప్పుడు ఇంటికి రండి. లేదు వేరే వాళ్ళు ఉన్నారు, ఎక్కడైనా సరే కదంబ వృక్షం ఉన్న చోటకి కట్టాలి. లేదు కదంబ వృక్షం లేదండి, మేము చాలా దూరంలో ఉన్నామండి, మేము రాజాంలో ఉన్నామండి అంటారు.
తుని రండి, తాండవ నది అని ఉంది. తునిలో తాండవ నది అని ఉంటుంది. ఆ తాండవ నదిలోని స్నానం చేసి ఈశ్వరుడికి అభిషేకం చేసి తాండవేశ్వర స్వామి అంటారు అక్కడ. ఆ తాండవేశ్వర స్వామి దగ్గర అక్కడ కూడా చెట్టు ఉంది, కదంబ వృక్షం కాదు, రావి చెట్టు ఉంది. ఆ రావి చెట్టు కట్టండి. ఈ రెండు చోట్లే దీనికి అవకాశం ఉంది. ఇలాగ ఎప్పుడైతే ఎవరైతే ఈ యొక్క గవ్వలని చెట్టుకు కడతారో 21 దినములలో వివాహం అవుతుంది. అలాగే ఈ యొక్క నేను చెప్పిన ఈ రెండు విధానాల్ని పాటించడానికి అవకాశం లేని వంటి వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు. కాబట్టి దాని గురించి ఏం చేయాలంటే మీ జాతక ఫలితాన్ని కుండలని, నవాంశ కుండలని, భావ కుండలని, రాశి కుండలని పరిశీలన చేసి ఆ పరిశీలన తత్వంలో మీ చేతి వేలి బొటనవేలి ముద్రలో ఉన్న రేఖాంశములను చేతి రేఖలను పరిశీలన చేసినందువల్ల వివాహ విధానములో ఆటంకపరిచే విధానాలు ఏ ఉన్నాయో మనకు తెలుస్తుంది. కాబట్టి పర్సనల్గా కలవడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి ప్రజలందరూ ఆలోచించి ఆలకించినది జాగ్రత్తగా విని దానిని ఆలోచనతో పూర్వకంగా మీ యొక్క జన్మ నక్షత్రం రోజునాడు ఈ గవ్వలను మూటకట్టి అదే జన్మ నక్షత్రం వచ్చిన రోజునాడు మరుసటి నెలలో ఈ గవ్వలను ఇలా చేస్తే అన్ని విధములుగా శుభప్రదాన్ని పొందడమే కాదు, అష్టైశ్వర ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలని పొందడము, దానికి తోడు వ్యాపార ఉద్యోగ రంగంలో కూడా అభివృద్ధి అనేది చెందుతారు. ఓం నమః శివాయ.
గురుగారు, రెమెడీస్ చాలా చక్కగా చెప్పారు. అయితే ఈ రెమెడీ అనేది పెళ్లి కావాల్సిన వాళ్ళే చేయాలా, లేదంటే వాళ్ళ తల్లిదండ్రులు చేసినా కూడా పర్లేదంటారా?
నీకు ఆకలేస్తుంది, నీ పేరు చెప్పి నేను భోజనం చేసేస్తాను, నీకు ఆకలి తీరుతుందా? తీరదు. కాబట్టి రోగికి డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి మందు ఇచ్చాము అంటే వాడికి రోగం తగ్గుద్ది. అంతేగాని మా వాడు రాలేదండి, నాకు ఇంజక్షన్ చేసేయండి మా వాడు తగ్గుద్ది అంటే తగ్గదు. ఎవరైతే ఈ యొక్క గ్రహ పీడనకు శాప విధానానికి లోనవుతున్నారో వారు మాత్రమే చెయ్యాలి. అంతేగాని ఇంకొకరు చేస్తే ఇది జరగని పని. ఒకళ్ళు అంటారు చాలామంది, ఏమండి మా అబ్బాయి నమ్మకం లేదండి చేయడండి, ఆడి తరఫున మేము చేస్తామని అంటారు. అది కరెక్ట్ కాదు. ఎవరికి అయితే రోగం వచ్చిందో ఆ రోగికి మాత్రమే మందునివ్వాలి. వేరే ఒకరికి మందునిస్తే అతనికి ఎలా తగ్గుద్ది? కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దైవత్వ విధానంలోని రాజీ పడే మనస్తత్వం ఉండకూడదు, రాజీ పడకూడదు. వాళ్ళ చేత చేపించండి, వాళ్ళే వెళ్ళాలి. ఇప్పుడు తునిలో ఉన్నవాళ్ళు అంటే తాండవ నది దగ్గరగా ఉంది, లేదు అనకాపల్లి వాళ్ళకి దగ్గర, అన్నవరానికి దగ్గర, కాకినాడకి దగ్గర, ఆ జిల్లాల్లో ఉన్న వాళ్ళందరికీ అక్కడ దగ్గరగా ఉంటుంది. అలాగే ఎక్కడో ఉన్న దూరం నుంచి వచ్చిన చెన్నైలో ఉన్న ఉండి తాండవ నదికి రావాలంటే రాలేడు.
కాబట్టి దగ్గరగా ఉన్న వాళ్ళు చేయండి, కుదరని వాళ్ళు ఆచరణకు అనుచితం కాని విధంగా ఉన్న వాళ్ళు పర్సనల్గా కలవండి, లేదా ఫోన్లో కలవండి.
ధన్యవాదాలు గురుగారు, చాలా చక్కగా వివరించారు. మీరు చెప్పిన పరిహారాలు చాలామందికి ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. అలాగే పర్సనల్గా మీకు ఏమైనా సందేహాలు ఉన్నా కూడా గురుగారిని మీరు సంప్రదించవచ్చు.